రైట్. మనం ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రతినిధులతో ఉన్నాం. ఖమ్మం తుమ్మల నాగేశ్వరరావు గారు, తెలంగాణ రాష్ట్ర అగ్రికల్చర్ మినిస్టర్ గారి క్యాంపు కార్యాలయంలో ఉన్నాం. సో ఇప్పుడే ఖమ్మంలో వచ్చినటువంటి వరద బాధితులకి ఛాంబర్ ఆఫ్ కామర్స్ అంటే వర్తక సంఘం సంబంధించినటువంటి ప్రతినిధులు చెక్ని అందజేయడం జరిగింది. అంటే చెక్కును ఇవ్వటానికి ముందు కూడా అన్నదాన అంటే అన్నం పొట్లాలు అందజేయడం జరిగింది. ఇట్లా అనేక సేవా కార్యక్రమాలు అనేక పద్ధతుల్లో ఇప్పటికే ఛాంబర్ ఆఫ్ కామర్స్ అనేక సంవత్సరాలుగా చేసుకుంటూ వస్తున్న నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. వరద బురదలో ఉన్నప్పుడు అంటే రోడ్ల మీద వెళ్ళలేని పరిస్థితుల్లో కూడా ఖమ్మం ఛాంబర్ ఆఫ్ కామర్స్ అన్నం పొట్లాలు, ఆహారం పొట్లాలు వరద బాధిత ప్రాంతాల్లోకి వెళ్ళి పంపిణీ చేసిన నేపథ్యాన్ని మనం పత్రికల్లో, టీవీలో చూసాం. ఇప్పుడు వచ్చి కొంత ఇతర మెజర్మెంట్స్, ఇతర ఏర్పాట్లకు సంబంధించి కొంత చెక్ రూపంలో డబ్బులు అందజేయడం జరిగింది. దాంతోపాటు వరద ప్రభావిత మున్నేరు అటు ఇటు ప్రాంతాల్లో వరద ప్రభావిత ప్రాంతాల్లో ఏదైతే ఉన్నదో అక్కడ ఇంకా నోట్ బుక్స్ అవి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఖమ్మానికి ఏ ఆపద వచ్చినా కూడా chamber of commerce, Khammam chamber of commerce తన వంతు పాత్ర నిర్వర్తిస్తుందనేది చెప్పక తప్పదు.